ఏదైనా జోకులు వేయాలంటే మా జగనన్న తర్వాతే. ఈరోజు కూడా ఐప్యాక్తో జరిగిన మీటింగ్లో ఏకంగా 151 పైగా ఎమ్మెల్యేలు, 22కి పైగా ఎంపీలు, దేశం మొత్తం మన వైపు చూసుద్ది, ఇంకా తిరుగులేని ఆధిపత్యం, తిరుగులేని గెలుపు మంది అని చెప్పి మాట్లాడితే నిజంగా నాకు కాసేపు అయితే నవ్వు వచ్చింది. అంటే జనరల్గా 130, 140 లేదంటే 150 అయినా సరే అంటే సరే కాన్ఫిడెన్స్ రా, ఖచ్చితంగా వస్తాడు అనే నమ్మకంతో చెప్తున్నాడని చెప్పి అని అనుకోవచ్చు మనం. 150కి పైనే, 22కి పైగా పైనే అంటే అది ఇంపాసిబుల్, అది జరిగే పని కాదు. నేను అందుకే అంటూ ఉంటా, జగన్ అన్న ఎప్పుడు నిద్రపోతా మాట్లాడు, మాకు కొంచెం మెలకువలోకి రా, ఎప్పుడు పగటకలకి అంటా ఉంటావు, అలాగా అందులోనే మాట్లాడుతున్నావు, అలా అనుకోవాలా? లేదంటే గత 2-3 రోజులు బట్టి జరుగుతున్న పరిణామాలు, క్యాడర్ ఎలాగ నైరాశ్యంలో ఉంది, ఒక భయాందోళనకు గురవుతుంది, ఎవరు మాట్లాడినా, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, పేర్ని నాని మాట్లాడినా, పెద్ద పెద్ద నాయకులు ఎవరు మాట్లాడినా సరే, అంటే ఒక పేరున్న నాయకులు ఎవరు మాట్లాడినా సరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు ఆ వేలోనే మాట్లాడుతున్నారు, ఒకనొక దశలో ఆ భయంతోనే మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకోవచ్చు మనం. దాని నుంచి బయటపడేయటానికి ఎలాగా ఎక్కడికో వెళ్తున్నాడు కదా, ఏది లండన్ ఎక్కడికో పోతున్నాడు, మనం వచ్చేంత వరకు అయినా సరే వీళ్ళు కాస్త ధైర్యంగా ఉంటారు. మనం ఒక ఫిగర్ చెప్పేద్దాం, ఫిగర్ చెప్పినా కూడా బాగోదు, 150 కన్నా ఎక్కువ వచ్చేస్తాయి, 22 కన్నా ఎక్కువ ఎంపీలు గెలిచేస్తాం మనం, అసలు మీరు ఎవరు అధైర్యపడవద్దు, నేను మళ్ళీ 2029 వరకు కూడా ఇదే ఐప్యాక్తో కొనసాగుతాను, మీతోనే పనిచేస్తాను, ఇలాగే విషయం చిమ్మేస్తాను. నాకైతే అలాగే అనిపించింది, నాకు కొత్తగా ఏమనిపించలే. జరుగుతున్న పరిణామాలు చూసి కేవలం వైసీపీ నాయకుల్లోని కార్యకర్తల్లోని ధైర్యం నింపడానికి మాత్రమే ఈ వ్యాఖ్యలు చేసాడు, అంతకుమించి కాన్ఫిడెన్స్ కాదు, బొక్క కాదు. కాన్ఫిడెన్స్ ఉంటే సరే ఏ 130యో ఏ 140యో లేదంటే లాస్ట్ టైం వచ్చిన 150యో 151 ఈ మాటలు మాట్లాడతారు. కానీ ఏకంగా 175కి 175 వచ్చేస్తాయి, 25కి 25 వచ్చేస్తాయి, ఆ మాటలు మాట్లాడరు. అది అవ్వని పని కూడా, అది జరగని పని కూడా. అది నేను ఇందాక చూసా ఆ పోస్ట్కి అనుకుంటా, ఇది వేటూ న్యూస్లో గంటకి 17,000 మంది లైక్ చేస్తే 30,000 మంది డిస్లైక్ చేశారు. అక్కడ కామెంట్లు చదివితే అన్ని బూతులే, నువ్వేం చేసావు నువ్వు చేస్తారో నాయన, నువ్వు రాష్ట్రానికి చేసింది ఏముంది, నువ్వు 151 పైగా రావాలంటే మాటలు కాదు, నువ్వు రాష్ట్రంలో ఒక అద్భుతం క్రియేట్ చేసి ఉంటేనే కానీ రాలేవు, ఏదైనా ఒక అద్భుతం జరగాలి, నువ్వు రాష్ట్రానికి అలాంటి అద్భుతాలు చేసింది ఏమీ లేదు, పోనీ రాష్ట్రాన్ని బాగుపరిచావా అంటే అది కూడా లేదు, మనం ఏం చేసామని చెప్పేసి నువ్వు చేస్తాం, అవన్నీ ఏం కాదులే, మీ నాయకత్వం అంతా కూడా ఒక భయంలో బతుకుతున్నారు, ఖచ్చితంగా మనం ఓడిపోబోతున్నాం, ఓడిపోతే మన పరిస్థితి ఏంటి, ఇప్పుడు నువ్వు ఎలాగ వెళ్ళిపోతున్నావు బయట దేశాలకి, వస్తావా రావా చెప్పలేవు, వచ్చేంతవరకైనా సరే వాళ్ళలో ఆ ధైర్యం ఉండడానికి మాత్రమే నువ్వు మాట్లాడవా అని చెప్పేసి అని మెజారిటీ ప్రజలు కామెంట్ల రూపంలో అదే తెలియజేస్తున్నారు. నాకు చూసిన తర్వాత నాకు కూడా నిజమే అనిపించింది, సర్లే అలాగే మాట్లాడుతూ ఉంటారులే కామెడీగా అన్న. నువ్వు కానీ మీ నాయకులు కానీ 151 పైగా రావడానికి గల కారణాలు చెప్పగలుగుతారా?
మనం చెప్పలేం కదా దానికి. మరి ఏ రకంగా వచ్చేదో నాకు అర్థం కావట్లేదు. 151 సరే రావడంలో తప్పులేదులే, అదేంట్లే మీ పార్టీ వాళ్ళు వస్తాయంటున్నారు కదా అంటే ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది, మీ నమ్మకం మీకు ఉంటుంది. కానీ మరీ ఓవర్గా టూ మచ్ కనిపించట్లా. ఇప్పుడు 175కి 175 అంటే టూ మచ్ కదా, మరి ఓ మాదిరి కూడా కనిపించట్లేదా? ఇంక నువ్వు నీ అంతా నువ్వు గుద్దేసుకుంటే కానీ అది సాధ్యమయ్యే పని కాదు అన్నా. ఆ ఈవీఎం మిషన్లు అన్నీ కూడా మన ఇంటి దగ్గర పెట్టుకుని మనంతా మనం గుద్దేసుకుంటే అవుతుంది తప్పితే ప్రజాస్వామ్యంలో ఏకపక్షంగా నీ మొత్తం నీ ఒక్కడికే 175కి 175 కట్టబెట్టరు, ఎక్కడ కూడా జరగని పని అది. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు మాకు అనిపిస్తూ ఉంటుంది, ఓహో కరెక్టేలే అందరూ అంటూ ఉంటారు కదా, ఇంక నేను కూడా అలాగే అనుకోవాలా. దయచేసి కవరింగ్ మాటలు చెప్పమాకండి అన్న, కొద్దిగా బయటగా రియాలిటీలోకి రా, రియాలిటీలోకి వచ్చి మాట్లాడి బాగుంటుంది. అయిపోయింది ఇంకా రిజల్ట్ ఒకటే వెయిటింగ్ అన్న. ఈ సొల్లు మాటలు సొల్లు ఉపన్యాసాలు మానేసి మనం ఏదైతే ఎన్నికల ప్రచారంలో 14,000 కోట్ల రూపాయలు అని చెప్పి మాట్లాడేవో, ఇంచుమించు 2,000 కోట్ల రూపాయలు వేసినట్టున్నాం అందులో 14,165 కోట్లు ఎంతో ఉంటే ఇంచుమించు 1,900 కోట్లు ఎంతో వేసావు. మిగిలిన 12,000 కోట్ల రూపాయలు చిల్లర ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు వేస్తావు, ఎంత త్వరగా వేస్తావు, అది వేసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే మన ఎన్నికల ప్రచారంలో బాగా వాడాం ఈ 175కి 175, 140కి 140 తర్వాత సంగతి అది తర్వాత మాట్లాడదాం. ముందు నువ్వు చేయాల్సిన పని అది చేయి ఫస్ట్. ఐ చేయడం మానేసి నేను ఐప్యాక్తో మీటింగ్ పెట్టేసుకొని మాట్లాడేస్తానంటే అయిపోద్దా? ఒక పక్కన ఒక వాదన నడుతుంది, ఒక పక్కన ఒక ప్రచారం నడుతుంది. ఆ 14,000 కోట్ల రూపాయలను కూడా తనకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పనంగా పంచి పెడదాం అంటే పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసే పనిలో ఉన్నాడురా అనే ప్రచారం సాగుతుంది. నువ్వు సంక్షేమ పథకాల పేరుతో ఏదైతే బటన్ నొక్కావో ఆ డబ్బుల్ని దారి మళ్ళీస్తున్నారు. సో పేదలకు నువ్వు అన్యాయం చేయమాకు, ప్రజలకు అన్యాయం చేయమాకు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వేసేయి. నువ్వు ఆసరా కింద, లేదంటే ఇన్పుట్ సబ్సిడీ కింద, కళ్యాణ్ మస్తానో, విద్యాదీవెనో, ఇంకా రకరకాలుగా బటన్ ఏదైతే నొక్కావో ఆ డబ్బులు కరెక్ట్గా ప్రజలకు చేరే విధంగా చెయ్యి, అప్పుడు నమ్ముతాం. నువ్వు అంతే తప్పితే ఈ మాటలు మాట్లాడు మాకు చాలా చండాలంగా ఉంటుంది. 175కి 175 అంటాడు, 180 అంటాడు, 200 అన్న అంటావు. ఏ అన్నా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానన్నా, నువ్వు అలా మాట్లాడేవా లేదో, నువ్వు అలా మాట్లాడి ఒకటో రెండో వీడియోలు బయటకు వచ్చినాయి, ఇంకేకంగా నీ మామూలుగా మీడియా, నీ సోషల్ మీడియా టీము, నీ పెయిడ్ టీము, మొత్తం నీ ఐప్యాక్ టీం మొత్తం అంతా కూడా ఇంకేం లేదు, అంతా ఏదో అద్భుతం జరిగిపోయింది. ఇక్కడ మహాద్భుతం జరిగిపోయింది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి వీడియోలు వైరల్ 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 అయిపోయి ఇంకేం లేదా, దేశం మొత్తం మన వైపు చూస్తుంది అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కాన్ఫిడెన్స్ చూడండి, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్, పిచ్చితనం అంటారు దాన్ని. ఏ రాష్ట్రంలోని ఎక్కడా జరగదు 170 అంటే క్లీన్ స్వీప్ అంటే ఏకపక్షంగా రావడం అనేది. 175కి 175 వచ్చేస్తానో, 180కి 180 వచ్చేస్తానో మొట్టమొదటిసారి వింటా ఉన్నమాట. అన్న నిన్ను కావాలని మీ ఊళ్ళో ట్రోల్ చేసినట్టు నీకు అనిపించట్లేదా?
ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు, బొక్కలేదు. నాకైతే అదే అనిపిస్తుంది నాకు. కావాలని చెప్పి మాట్లాడుతున్నాడు రా ఊరికే. కొద్ది కార్యకర్తలో ధైర్యమన్నా వచ్చిద్ది. నువ్వు మాట్లాడే విధానం చూస్తుంటే అలాగే ఉంది. ఎందుకంటే నువ్వు ముఖంలో గంభీరంగా మాట్లాడినా సరే కళ్ళు చెప్పేస్తున్నా నీకు, మాట తీరు చెప్పేస్తుంది, కళ్ళు చెప్పేస్తుంది. ఎలాగ అయిపోయింది, ఓడిపోబోతున్నావు, ఓడిపోయిపోద్ది, ఏదో ఒకటి చెప్పాలి, లేకపోతే బాగోదు, కొంచెమైనా కవర్ చేయకపోతే బాగోదు అనే ఉద్దేశంతో మాట్లాడినట్టుంది. నా మాట నా 14,000 కోట్ల రూపాయల సంగతి చూడు, ఇంక వీటి గురించి వదిలే. సరే, జూన్ 4వ తారీఖున ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, దేశం మొత్తం మన వైపు ఎప్పుడు చూస్తుంది అనేది అందరికీ తెలిసిందే. చూస్తారు, అందరూ చూస్తారు, మీతో పాటు మేము కూడా చూస్తాం. వీటి సంగతి పక్కన పెట్టి ఆ 14,000 కోట్ల రూపాయలు ఎప్పుడు రిలీజ్ చేస్తాం మనం, ఎంత టైం పట్టుద్ది, ఇంకా ఏ ఏ పథకాలకి ఎంతెంత అమౌంట్ ఆపున్నాం మనం, మళ్ళీ రేపు పొద్దున్న రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ ఏడుపులు ఆడకూడదు, బేదేడుపులు ఆడకూడదు మనం. ఏదున్నా కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి నువ్వు బటన్ నొక్కిన ప్రతి దానికి ప్రతి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా క్లియర్ చేసి వెళ్ళిపో, ఏ టెన్షన్ ఉండదు. మళ్ళీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి అలా చేశారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇలా చేశారు, నువ్వు ఆల్రెడీ ఇక్కడ ఖజానా ఖాళీ చేసావు అని చెప్పేసి సినిమా మాకు అర్థమైపోయింది. ఖజానాలో చిల్లి కావలేదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానాలో చిల్లి కావలేదు, మొత్తం ఉన్నక్కడ ఖాళీ చేసాడు ఆల్రెడీ. వాళ్ళ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిధులు పనిచేసాడు ఆల్రెడీ. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి నాకు 175కి 175 వస్తాయి, 180కి 180 వస్తాయి, ఈ పెద్ద పెద్ద ఉపన్యాసాలు అన్నమాట. మీ తెలివితేటలు మాకు తెలియదు అన్న జగన్ అన్న, ఎప్పటి నుంచి చూస్తున్నాం మిమ్మల్ని, 2019 నుంచి చూస్తున్నాం. చిన్న గీత పక్కన పెద్ద గీత, ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందంటే దాన్ని మళ్ళీ ఇమీడియట్గా డైవర్ట్ చేయడానికి ఇంకోటి ఏదో ఒకటి కావాలని చెప్పి మనం ఇష్యూని క్రియేట్ చేస్తాం కదా మనం అక్కడ. ఇది అంతే, 14,000 కోట్ల రూపాయల ఇష్యూ నడుస్తుంది రాష్ట్రంలో, ఏదోలాగా డైవర్ట్ చేయాలి. ఒక ఐప్యాక్తో మీటింగ్ పెట్టేసుకున్నాం నీట్గా, ఇంకేం లేదు నేనే వచ్చేస్తానని చెప్పేసి అన్నావు, మూసేసావు అంతే. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం నువ్వు మాట్లాడిన మాటల మీద పడిపోయింది, ఇంక్లూడింగ్ నాతో సహా. ఆ 14,000 కోట్ల రూపాయలు డైవర్ట్ అయిపోయింది. కానీ అది జరగదన్నో, 14,000 కోట్ల రూపాయలు 14,000 కోట్ల రూపాయలు అవసరమైతే మళ్ళీ మాట్లాడుతాం దాని గురించి. ఈ ఉపన్యాసాలు అవ్వకుండా 14,000 కోట్ల రూపాయల సంగతి చూడు.